ఇప్పుడు రీసెంట్‌గా తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది అధికారంలోకి వచ్చింది కదన్నా! అది వీళ్ళు ఉచిత పథకాలు అనేవి ఈ వచ్చిన కాడి నుంచి వన్ బై వన్ ఒకటొకటి స్టార్ట్ చేస్తున్నారు కదా! ఎలా అనిపిస్తుంది మీకు?
అది మంచిగానే ఉంటుంది కదా, ఆ బర్డెన్ మన మీదనే పడుతుంది. అది
ఓకే. బడ్డెన్ అంటే ఏ విధంగా పడుద్ది అనుకుంటున్నారు మీరైతే? ఆ ఖర్చు అంతా?
65 రూపాయలు, 6500 బియ్యం 7500 అయింది.
ఓకే. అంటే 600.
అంటే 1000 రూపాయలు ఆడ క్వింటల్కి పెరిగిందా లేదా?
ఓకే. 650 రూపాయలు బియ్యం కట్ట ఇప్పుడు 750 రూపాయలు వరకు.
65 రూపాయలది 75 రూపాయలు అయింది.
ఓకే.
అంటే కిలోకు 10 రూపాయలు పెరిగిందా?
కిలో. ఓకే.
మళ్ళీ ఆడ ఫ్రీ అంటుర్రు, మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఎక్కువ బస్సులు ఎక్కుతారు.
ఓకే. ఈ ఉచిత పథకాలు లేడీస్‌కి ఎక్కువ ఇస్తున్నారు. అంటే మగోళ్ళకి పథకాలనేవి లేవు.
లేడీస్ కానీ జెంట్స్ కానీ కాదు, కానీ రీజనబుల్గా పెట్టాలి, రీజనబుల్గా పెట్టాలి అంతే.
మీకెలా అనిపిస్తుంది? రీజనబుల్‌గా. ఓకే. ఈ ఉచిత పథకాలు కూడా లేడీస్‌కి ఎక్కువ ప్రమోట్ చేస్తున్నారు. కానీ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ రీసెంట్‌గా గృహలక్ష్మి అనో, గృహజ్యోతి అనే పథకం కింద 2500 నెల నెల అకౌంట్‌లో ఏస్తామని అంటున్నారు.
అది వేసినప్పుడు ఆలోచన
అది మంచిదేనంటారా? ఆల్రెడీ ఇంప్లిమేషన్ జరుగుతుందన్న. వన్ బై వన్ ఇప్పుడు ఏసినప్పుడు అంటే ఒక వారం రోజులు మాక్సిమం, లేకపోతే ఈ మంత్ ఎండింగ్ కల్లా స్టార్ట్ అయ్యే ఛాన్స్ ఉందంటున్నారు.
వేసినాక గంతే అవుతుంది అన్న. ఇగో ఈ బస్సులు ఫ్రీ అంటే 4 కోట్లు 5 కోట్ల దాకా బస్సులకు అవుతుంది.
ఓకే.
2500 ఇది, 500 గ్యాస్ సిలిండరు, పింఛన్లు, అది ఇది అంటే నెలకు 10 కోట్లు 11 కోట్లు అవుతుంది.
ఓకే. ఇప్పుడు
ఈ 11 కోట్లు మళ్ళీ ఈ అటు గవర్నమెంట్ వాళ్ళకి జీతాలు అన్నీ 50 కోట్ల దాకా అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఈ పథకాలన్నీ పెట్టడం వల్ల అప్పుల భారం అనేది పెరుగుతుందంటున్నారు కదా!
అంతే
అప్పుల భారం పెరగడం వల్ల నిత్యావసర సరుకుల ధరలనేవి ఇంకా ఎలాగా మేనేజ్ చేయగలరు అనుకుంటున్నారు?
పెరిగిపోతాయి. కొత్త బియ్యం 45 రూపాయలు 35 రూపాయలు ఉంటాయి, 65 రూపాయలు ఉన్నాయి.
ఓకే. ఓకే. ఇంకా ఏమైనా పెరిగే ఛాన్స్ ఉందంటారా ఇలాంటివి కాకుండా?
ఎందుకు పెరగదు? పెరుగుతుంది గిట్లనే.
ఓకే.
నూనె కూడా నూనె ప్యాకెట్ కూడా పెరిగింది ఆడ, గట్టినే పెరుగుతాయని.
ఓకే. ప్రభుత్వం అనేది ఇలా పరిపాలన చేయడం మంచిదంటారా?
మంచిదంటే ఇక అది వాళ్ళ ఆలోచన, మనం చెప్పలేం.
ఆళ్ళ ఆలోచన. అంటే గత ప్రభుత్వంతో పోలితే ఇలా ప్రభుత్వం ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడం మంచిదంటారా?
మంచిదంటే ఇప్పుడు వాళ్ళకు సీట్ కావాలి, జనాలు కూడా అట్లనే ఉన్నారు, ఫ్రీ ఇస్తున్నాడు, ఏడికెళ్ళి ఇస్తాడని చెప్పి ఆలోచన చేయాలి.
హ్మ్. ఓకే. ఓకే.
మొన్న ఇద్దరు ముగ్గురు బస్సులో మాట్లాడారు, ఏం మాట్లాడారు? ఫ్రీ ఇవ్వద్దు, సగం టికెట్ పెట్టాలి అని.
హ్మ్. ఓకే.
గట్లా
ఇప్పుడు ఈ ఉచిత పథకాలనేవి పెట్టి జనాల్ని చాలామంది ఏం చేస్తున్నారంటే ఆకర్షణ చేసుకొని సోమరిపోతుల కింద తయారు చేస్తున్నారంట.
ఆకర్షణ అంతే. ఇప్పుడు బట్టల దుకాణం అది కరెక్టే, బట్టల దుకాణంలోకి పోతాం, వాడు 1000 రూపాయలు డ్రెస్ పెట్టి 1+1 పెడతాడు వాడు.
నిజమేనంటారా అది? హ్మ్.
అది 500లే ఉంటాడు డ్రెస్, అది 1+1 అంటాడు, ఇంట్లో దాంట్లో తీసుకుంటాడు.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ ఉచిత పథకాలు సోమరిపోతులను ఖచ్చితంగా తయారు చేస్తదనుకుంటున్నారా? లేకపోతే అభివృద్ధి పథం ఏమైనా చూపిస్తదనుకుంటున్నారా?
అవుతుంది, ఎందుకు కాదు, అట్లా అవుతుంది ఇట్లా అవుతుంది.
ఓకే.
ఇప్పుడు అవసరం ఉన్నాడు, అవసరం లేని వాళ్ళు కూడా పోతారు బస్సులో.
ఓకే.
ఇప్పుడు ఒక్క స్టేజ్ దిగేటోడు ఏం చేస్తాడు, నార్మల్ బస్సులో ఎక్కుతాడు.
హ్మ్.
ఇప్పుడు ఇది ఫ్రీ అనే వరకు ఏ బస్సు వస్తే ఆ బస్సులో ఎక్కుతాడు వాడు.
ఓకే. ఏ బస్సు అయినా సరే వాడేస్తానంటారు.
ఇప్పుడు నువ్వే ఉన్నావు, దూరం పోవాలి, ఇటుకెళ్ళి 150 కిలోమీటర్లు పోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఒక్క స్టేజ్లో ఎక్కేటోళ్ళు 10 మంది ఉన్నారు అనుకో, వాళ్ళు ఎక్కుతారు, మనకి ఎక్కనికే ఛాన్స్ ఉండదు ఆడ.
ఓకే. ఓకే. ఇప్పుడు ఈ ఉచిత పథకాల్లో ఈ బస్సు అనేది ఒకటి పెట్టారు కదా! దీంట్లో లేడీస్ కూడా ఎక్కువ మంది క్రౌడ్ ఎక్కుతున్నారు. మగోళ్ళకి అసలు ప్లేస్ ఇవ్వట్లేదని అంటున్నారు. అది ఖచ్చితంగా నిజమేనంటారా?
అదైతే కరెక్ట్. వీడియోలు ఫోన్లలో వీడియోలు చూస్తలేమా, ఇచ్చర బెచ్చర కొట్టుకుంటారు వాళ్ళు.
ఆ! కొట్టుకుంటున్నారు కూడా. ఇది కరెక్టేనంటారా అది?
అవసరమా అది కొట్టుకున్నాడు?
ఈ ఉచిత పథకాల వలన వాళ్ళు వాళ్ళు విభేదాలు పెంచుకుంటున్నారనుకుంటున్నారా?
గంతే అది.
అది.
మనం ఫోన్ మనమైతే చూడలేదు, వీడియో చూసిన కాడికైతే వాళ్ళకి వాళ్ళే కొట్టుకుంటున్నారు.
హ్మ్. అవును. అది. సో, ఓవరాల్‌గా చెప్పాలంటే ఉచిత పథకాలనేవి మంచివా? కావండి? ఒక మాటలో.
ఇవ్వాలి కానీ నా రీజనబుల్గా ఇవ్వాలి.
ఓకే. ఏదైనా ఇస్తే అది అందరికీ అర్హులు మంచిగా చూసేటట్టు ఇవ్వాలంటారు.
ఇవ్వాలి కానీ రీజనబుల్. ఇప్పుడు ఈ 2500 అన్నారు, అవన్నీ ఎన్నో ఎంతమందికి ఇస్తారో చూడండి మీరే.
ఓకే.